పవన్ కళ్యాణ్ గారు అధికారంలో భాగం కాకముందు ఇసుక గురించి ఎన్ని మాటలు మాట్లాడారో అందరికీ తెలుసు. మీకంటే నాకంటే వాళ్ళ అభిమానులకు ఇంకా కొన్ని ఎక్కువ తెలుసు. సరే, వాళ్ళ అభిమానులు ఆయన అభిమానించే వాళ్ళు నమ్మి ఉండొచ్చు, అధికారంలోకి వస్తే ప్రజలకు మేలు చేస్తారని చెప్పి వాళ్ళ నమ్మకాన్ని ఎవరు కాదనడం లేదు. అండ్ సరే, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ మంత్రిత్వ శాఖలో జరుగుతున్నాయా, ఇంకో దగ్గర జరుగుతున్నాయా కాదు, ఈ ప్రభుత్వంలో జరిగే ప్రతిదీ కూడా డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ కూడా బాధ్యత వహించాల్సిందే. ఒక్క ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో భాగస్వామిగా. ఇప్పుడు ఇసుకనే ఉంది, ఎక్కడ చూసినా బోర్డులు అయితే దర్శనమిస్తున్నాయి. టన్ ఇసుక 800, 900, 1200, 1300 ఓపెన్గా కనిపిస్తున్నది. ప్లస్ రవాణా ఛార్జీలు అధికం, ఓపెన్గా కనిపిస్తున్నది, దాపరికం ఏం లేదుగా. ఉచితంగా ఇస్తాము అన్నదానికి ఇది పూర్తిగా విరుద్ధంగా. ఇసుక గురించి ఎక్కువ మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారేగా. సో డెఫినెట్లీ ఆయన అడుగుతారుగా, నేను అడిగా, మీరు అడిగారు, ఇంకొకరు అడుగుతారు. ఇప్పుడు నేరుగా వాళ్ళ అభిమానులే ట్విట్టర్లోనూ ప్లస్ సోషల్ మీడియా ఫేస్బుక్లో కూడా పెద్ద ఎత్తున వినతులు పెడుతున్నారు ఆయన ట్యాగ్ చేసి. ఈ టన్ను 1390, టన్ను 1290, టన్ను 1040 ఈ ఫోటోలు కూడా పెడుతూ, కొందరు ఫ్రీగానే వచ్చాం ఇసుక, కానీ అక్కడ 1100 అంటున్నారని చెప్పి మీడియాతో మాట్లాడిన బయటలు కానీ షేర్ చేస్తూ, అనా పవన్ కళ్యాణ్ అనా మనం మునిగిపోయేటట్లున్నాం, మళ్ళీ ఇసుక దోపిడీ స్టార్ట్ అయిపోయింది, 14 నుంచి 19 వరకు దోపిడీ ఎట్లుందో, 19 నుంచి ఎట్లయితే దోపిడీ ఉందని చెప్పి మనం విమర్శలు చేశామో ఇప్పుడు కూడా అలాంటి దోపిడీనే ఉంది, వద్దన్నా మునిగిపోతాం, దీని ఏదో ఒకసారి చూడండి, దయచేసి ఉచితంగా ఇవ్వండి, ఈ దోపిడీకి అడ్డుకట్ట వేయండి, వాళ్ళు చేసే దోపిడీలో మనం కొట్టుకుపోతామా అన్నా అని చెప్పి పెద్ద ఎత్తున వినతులు పెడుతున్నారు. మీరు గమనించండి, అబ్జర్వ్ చేయండి, ఈ జీవో ఇచ్చి ఈ బోర్డులు దర్శనమిచ్చే కంటే ముందే పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఒక ప్రకటన విడుదలైంది. ఏమని? జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు, అభిమానులు ఎవరు, అధికారుల మీద ప్రభుత్వాల మీద విమర్శలు చేయకండి, మనం కొన్ని కొన్ని పనులు చేయాల్సిందే, కొన్ని ప్రక్షాళన చేస్తున్నాం, మీరు కొన్ని విమర్శలు చేయకండి అని చెప్పి ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఇది ఈ ఇసుక గురించే చేశాడేమో అని అనిపిస్తుంది నాకు. కరెక్ట్గా ఇసుక జీవో ఈ బోర్డులు ప్రత్యక్షమయ్యే దగ్గర అదే ఒక రోజు ముందే ఆయన ప్రకటన ఎందుకు వచ్చింది అంటే, జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ ఇసుక మీద డెఫినెట్లీ విమర్శలు చేస్తారని చెప్పి ఆయన ఎక్స్పెక్ట్ చేసి, మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆయనతో ఆ ట్విట్టర్లో ప్రకటన ఇప్పించారేమో మనకు తెలియదు.
మరి బహుశా ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేనేమో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా అన్నా సార్ మునిగిపోతాం, దోపిడీ దారుణంగా ఉంది ఇసుక, దీన్ని అడ్డుకట్ట వేయాల్సిందే, లేకపోతే మనం కూడా కొట్టుకుపోతాం, ఒకసారి దీని మీద దృష్టి పెట్టండి సార్ అని చెప్పి ఓ బ్రహ్మాండంగా పెడుతూ ఉన్నారు. ఆయనకు వినతులు బ్రహ్మాండంగా పెడుతూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ అవుతారు, డెఫినెట్లీ అడుగుతారని చెప్పి పవన్ కళ్యాణ్ ముందు జాగ్రత్త చర్యగా మీరేం విమర్శలు చేయకండి, మీరేం మాట్లాడకండి, కొన్ని రోజులు సైలెంట్ ఉండండి అని చెప్పి ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆ ప్రకటన ఎందుకు రిలీజ్ చేశారు ఇప్పుడు అర్థమవుతూ ఉంది.